అందుకనే తెలంగాణ గడ్డ మీద 9th schedule అనే ఒక పార్లమెంటులో తల్లి గర్భం లాంటి రక్షణ కవచం అది. ఒక్క అందులో నుంచి వచ్చిన దాదాపు 240 చట్టాలు ఒక్కటి కూడా న్యాయ సమీక్ష దగ్గరికి కూడా రాలేదు. అంత సురక్షితమైన చట్టం ఉన్నాక ఇన్ని రకాల వేషాలేసి హైకోర్టులో, సుప్రీంకోర్టులో, అన్ని కోర్టులల్లా ఈ విధంగా అభాసు పాలైనరు కదా. ఒక్కటే మాట, రేవంత్ రెడ్డి ఎవ్రీ పీల్చే శ్వాసని వదిలే గాలిని కూడా రాజకీయం చేసే నిపుణత గలడు. శ్వాసని కూడా రాజకీయంగా మార్చగలడు. అతను మాట్లాడినా, కదిలినా, మెదిలినా, అతని తలలో ఉన్న వెంట్రుక కదిలినా కూడా అది రాజకీయం కోసమే. అంత sharp politician, very sharp politician. మా రామదాసు మా ముందే జెడ్పీటీసీ మహబూబ్నగర్లో, అట్లా కాదు కథ, అది కాదు, ఆయన వేరే మారిపోయింది, మొత్తం కథ అంతా మారిపోయింది. అతను భారతదేశంలోనే మోడీకి ధమ్కి ఇచ్చినటువంటి కులాలు కమ్మారెడ్డి కులాలు. గుజరాత్ వ్యాపార సామ్రాజ్యానికి ధమ్కి ఇచ్చారు ఆంధ్ర కమ్మాసు, ఆంధ్ర తెలంగాణ రెడ్లు. అలాంటి భారతదేశంలో ప్రపంచంలో ట్రేడింగ్లో ఉన్నటువంటి రెడ్డి కమ్మ దొరల యొక్క రాజ్యాన్ని కాపాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి చాలా షార్ప్ పొలిటీషియన్. ఆ షార్ప్ పొలిటీషియన్కి కౌంటర్ చాతుర్యంతో మనం యుద్ధం చేసి రేవంత్ రెడ్డిని మనల్ని ఉసిగొలిపి రేవంత్ రెడ్డి మనల్ని బీజేపీ మీదకి ఎగదోయబోతున్నాడు. మనం చేయాల్సింది రేవంత్ రెడ్డి బీజేపీ మీద యుద్ధం చేయాలని రేవంత్ రెడ్డిని ఎగదోయాలి మనం పైకి. లేదంటే మనల్ని బీజేపీ మీద ఎగదోసి, టీఆర్ఎస్ మనల్ని బీజేపీ మీద ఎగదోసి, ఈ రెండు పార్టీలు మనల్ని బీజేపీ మీద ఎగదోస్తే ఆ బీజేపీ తుపాకులు పెట్టి మన మీద కాలుస్తుంది, కాల్పులు జరుపుతుంది, కాల్పులు జరుపుతుంది. మా తెలంగాణ ఉద్యమం ఏంటి? అమరవీరులని ఉత్పత్తి చేసే కర్మాగారం అట తెలంగాణ. అమరవీరులని ఉత్పత్తి చేసే కర్మాగారమే తెలంగాణ అట. మాకు సోషలిజం కాదు కావాల్సింది తెలంగాణకి. మేము అమరవీరులు అయినా లేదా? మా మీద ఎందుకు తుపాకీ? బీజేపీ మా మీద ఎందుకు తుపాకీ పెట్టి పేలవాలా? ఆ రేవంత్ రెడ్డి మీద పెట్టి పేలవరాదు, కేసీఆర్ మీద పెట్టి పేలవరాదు. ఒక ప్రధాన ప్రతిపక్షం, ఒక ప్రధాన ప్రతిపక్షం ఏకాంతంగా ఎవరూ లేని సమయంలో కూడా గంటల తరబడి, రోజుల తరబడి కేసీఆర్ ఆనందంగా సంతోషంగా మాట్లాడేది మధుసూదనాచారితోటే.
మధుసూదనాచారి గారితోటే శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మం గారి వారసుడు. హృదయ పరివర్తన చేయండి కేసీఆర్కి. మీరు యుద్ధం మోడీ మీద చేయాలైనా బయటికి వచ్చి ఇన్ని డైలాగులు, ఇంకా చాలరా నీ ఉపన్యాసం అని 20 ఏళ్ళు తెచ్చిన, ఇక చాలరా నాయన, ఇక ఆపండి, ఇక ఆపు అని అన్నాం. ఇప్పుడు కేసీఆర్ యుద్ధం, రేవంత్ రెడ్డి యుద్ధం మా బీసీ జనం కోసం, తెలంగాణ గడ్డ మీద ఉన్న 2.5 కోట్ల మంది బీసీల కోసం, మా బ్రతుకు విముక్తి కోసం, మా చదువుల కోసం, మా ఉద్యోగాల కోసం, మా రాజకీయ వాటా కోసం 42% రిజర్వేషన్లని 9th షెడ్యూల్లో పెట్టేయాలని కేసీఆర్, రేవంత్ రెడ్డి ఇద్దరు మోడీ మీద యుద్ధం చేయాలని ఈ సభాపూర్వకంగా తీర్మానం చేస్తున్నాం. లేకపోతే బజార్లో మమ్మల్ని వేసి బీజేపీ మీద ఎగదోసి ఈ పని చేస్తారా మీరు? ఏరా మరి బీజేపీ మీద యుద్ధం అని అంటాడు ఒక ఆయన. రేవంత్ రెడ్డి కేసీఆర్ ముందు వరుసలో ఉంటే మేము దూర దూరంగా ఉంటాం. ఎందుకంటే తుపాకీ పెట్టి కాలిస్తే మా మీదకి వస్తే గుండు. ఇన్నాళ్ళు మమ్మల్ని ముందు పెట్టిర్రు, వాళ్ళు ఆడాడనో దూర దూరంగా ఉన్నారు. ప్రతి బుల్లెట్ మాకే తగిలింది, ప్రతి లాఠీ చార్జ్ మాకే తగిలింది. మళ్ళీ మేము ఆ పేపర్లు వచ్చిన కాగితాలన్నీ దాచుకొని మా మీద కేసులు ఉన్నాయి, పోలీసు వాళ్ళు కొట్టిర్రు అని చెప్పుకుంటాం మనం. ఏ ఊరు పో మమ్మల్ని పోలీసు వాళ్ళు కొట్టిర్రు, మా మీద మస్తు కేసులు ఉన్నాయి, మా మీద 150 కేసులు. మరి వీళ్ళని కొట్టరా పోలీసులు? వీళ్ళ మీద తుపాకీ పెట్టరా వీళ్ళ మీద? అందుకనే రెడ్డి వెలమదొరలు అగ్రగామి సైన్యంగా నిలబడాలి. ఎందుకు? నీ రాజకీయాలని బ్రతికించినాం కాబట్టి, నీ రాజ్యాన్ని బతికించిన బానిసలం కాబట్టి. మీకు స్నానం చేయటం కూడా రాదు, మీకు వంట చేయటం రాదు, మీ కొంపలో బట్టలు వేసుకోవడం రాదు, మీకు మానవత్వం తెలవదు, మీరు మాట్లాడే విధానం తెలవదు. ఎన్నికలు వచ్చాక, రాజ్యాంగం వచ్చాక ఈ భూస్వామ్య రెడ్డి వెలమదొరలు నవ్వు ముఖం పెట్టిర్రు. అప్పటిదాకా పులిలాగా మా వైపు చూసి మా అయ్యల్ని గజ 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 లాడిచ్చేటట్టు లంజ కూడా కాని చెప్పు తీసుకొని కొట్టినరా మమ్మల్ని మీరంతా. మేమందరం మీ దగ్గర చాకిరీ చేసిన బానిసలమే మా అయ్యలు, మా తాతలు, మా అన్నలు. మేమందరం మీ దగ్గర జీతాలు చేసినాం ఎట్టి మా తాతలు, మా ముత్తాతలు. వాళ్ళ ఆత్మల కోసం మీ యుద్ధం చేస్తాం, మా అయ్యల కోసం. ఇది 50% 42% కాడ ఆగేది కాదు. ఇది అగ్రకులాలు ఏమనుకుంటారంటే వాళ్ళకున్న తెలివి మనం అర్థం చేసుకోవాలి. వీళ్ళు రిజర్వేషన్ కోసం ఉద్యమించి అది పెరిగి పెరిగి పెద్ద అయితే అది 42 పోయితురా నానా, 40 పోయి రిజర్వేషన్ పోయి కులాలంతా ఒక్కటైతే అది రాజ్యాధికారం వైపు ప్రయాణం చేస్తారని వాళ్ళు మనల్ని కట్టడి చేయడానికి ప్రణాళిక గీశారు.